ఆరోగ్యవంతమైన సమాజం కోసం తాటి బెల్లం కాఫీ, చిరుధాన్యాల అల్పాహార పదార్థాలు Guntur లో అందుబాటులోకి వచ్చాయి. స్తంభాల గరువు మెయిన్ రోడ్డులో తిరునెల్వలి తాటి బెల్లం పేరుతో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ హోటల్ని సినీ నటుడు సుమన్, సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సూర్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. Guntur బ్రాంచ్ నిర్వాహకులు ఈడే మురళీకృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur లో మరి మా అభిమాని, అత్యంత ఫ్యామిలీ ఫ్రెండ్ మురళీకృష్ణ, ఈడే మురళీకృష్ణ అది అనుగ్రహ ఫుడ్స్ అని చెప్పి ఓపెనింగ్ అండి. ఇది మామూలుగా స్వీట్ షాప్ ఓపెనింగ్ చెప్తే జనరల్గా ఈ మధ్య ఏంటంటే స్వీట్ షాపు, వైన్ షాపు నేను వెళ్ళడం మానేశానండి. ఎందుకంటే ఇవి రెండు హెల్త్కి ప్రాబ్లం ఇస్తున్న షాపులు. వైన్ షాపు డబ్బులు వస్తాయి కానీ మిగతా అందరికీ రోగాలు వస్తున్నాయి. అందుకే చాలా వైన్ షాప్స్ ఒకప్పుడు తెలియకుండా వెళ్ళాను, ఇప్పుడు ఆపేశాను. స్వీట్ షాప్ అందరికీ షుగర్ వస్తుంది కాబట్టి ఇంకా నాకు వద్దని చెప్పేసి అవి హోటల్ ఓపెనింగ్స్ వాటికి వెళ్తున్నాను. అంటే ఇక్కడ స్వీట్స్ ఉన్నాయి కానీ ఇక్కడ ఉన్న ఒక కాన్సెప్ట్ ఏంటంటే ఈ తాటి బెల్లంతో వాటితో ఏంటంటే ముఖ్యంగా తిరునెల్వేలి, చెన్నై, తమిళనాడు నుంచి అది తెప్పించి ఇక్కడ ఆ స్వీట్స్ తయారు చేస్తారు. సో దానివల్ల ఏంటంటే అంటే 100% అది షుగర్ లేదు చెప్పనండి, బట్ 90% తాటి బెల్లం తీసుకుంటే షుగర్తో తక్కువతో పాటు వేరే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ మురళి గారితో మాట్లాడి ఇట్లా నేను చేస్తున్నాను. నేను మన మిల్లెట్స్ దీని గురించి కూడా ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ ఇప్పుడు అందరూ ఏంటంటే మిల్లెట్స్ మీద హెల్త్ ఇష్యూ ఏమైనా వస్తే అందరూ డాక్టర్స్ అందరూ మిల్లెట్స్కి షిఫ్ట్ అవ్వమంటున్నారు. రైస్ వదిలేసి మిల్లెట్స్కి. ఇప్పుడు మిల్లెట్స్ సిటీలో అంతా బాగా క్రేజీగా ఉంది, చాలామంది మిల్లెట్స్కి వెళ్ళిపోయారు. మిల్లెట్స్లో రకరకమైన మిల్లెట్స్ ఉన్నాయి, కలర్స్తో ఉన్నాయి, దాంట్లో బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఆ విధంగా మిల్లెట్స్, ఈ తాటి బెల్లం వాటితో ఏంటంటే అట్ the same time మనంతా మనుషులుగా పుట్టిన తర్వాత మళ్ళీ అసలు టోటల్గా మానేసి ఏదో ఆ ఆశ్రమంలో ఉన్నట్టు లేకపోతే ఏదైనా డయట్ కంట్రోల్ దీనికి వెళ్ళినట్టు కాకుండా కొంచెం ఎంజాయ్ చేయాలని చెప్పి ఆయన చేయడం జరిగింది. సో అందరి ఆశీర్వాదాలతో ఇది మంచి అభివృద్ధి చెందాలి.
ఇది తిరునెల్వేలి తాటిబెల్లం కాఫీ చిరుధాన్యాల అల్పాహారములు అనే ఈ యొక్క కంపెనీని నేను నెల్లూరు బేస్డ్గా ఆన్ చేశానండి. దీని మీద నేను దాదాపు ఒక 3 ఏళ్ల బట్టి రీసెర్చ్ చేసి దీన్ని లాస్ట్ ఇయర్ నేను నెల్లూరులో లాంచ్ చేశానండి. సో ఈ రోజుల్లో ప్రజలకు ఏదైతే ఉందో మంచి ఆహారం అనేది లేదండి. దాని ఉద్దేశంతో ఏదన్నా ఒక డిఫరెంట్గా మంచి ఆరోగ్యంతో కూడుకున్న ఆహారాన్ని, మంచి ఆరోగ్యంతో కూడుకున్న కాఫీని, టీని అందించాలనే ఉద్దేశంతో దీన్ని ఆన్ చేశానండి. ఆ బేసిస్లో మనం దీన్ని వెతుకుతున్నప్పుడు మన పూర్వీకులు మనకు అందించినది ఏదైతే ఉందో మధురం అండి, రియల్ మధురం ఏదైతే ఉందో అది మన పూర్వీకులు ఎప్పుడూ షుగర్ తయారు చేయలేదండి. సో మన పూర్వీకుల నుంచి మనకు వచ్చింది ఏంటంటే తాటి బెల్లం. అంతకుముందు చాలా విరివిగా మన వాళ్ళు వాడారండి. దాన్ని మన వాళ్ళు ఏంటంటే ఈ బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత ఈజీ అడాప్షన్కి ఈజీగా అడాప్ట్ అయిపోయి షుగర్కి అడాప్ట్ అయిపోయారండి. అప్పటి నుంచి అందరూ షుగర్ తాగుతున్నారు, షుగర్తోనే తాగుతున్నారు. దానివల్ల అందరికీ అనారోగ్యం పాలైపోతున్నారండి. సో మనం ఆ ఉద్దేశంతోనే ఏదైతే ఉందో మన పూర్వీకులు తిన్న ఆహారం, మన కొటేషన్ అదండి, మన పూర్వీకులు తిన్న ఆహారం ఇప్పుడు మనము తిందాం, అదే మన కొటేషన్ అండి. ఆ కొటేషన్తో మనం ముందుకు వచ్చాము. దాంతోనే మనం స్వచ్ఛమైన తాటి బెల్లాన్ని, ఎటువంటి కెమికల్స్, ఎటువంటి ఎసెన్షియల్స్ మిక్స్ లేకుండా స్వచ్ఛమైన తాటి బెల్లాన్ని మనం తీసుకొచ్చి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి దాన్ని అందరికీ ఒక రీజనబుల్ ప్రైస్లో, అంటే రెగ్యులర్ కాఫీ మీరు తాగే ఒక 20-25 రూపాయల రేట్లో అందరికీ అందించాలనేసి ఉద్దేశంతో దీన్ని ఇక్కడ మేము మురళీకృష్ణ గారి యొక్క సహకారంతో ఇక్కడ ఫ్రాంచైజీ ఇచ్చి ఆయన సహకారంతో ఇక్కడ ఆన్ చేయమండి. గౌరవనీయులు పెద్దలు సుమన్ గారి పెద్ద మనసుతో వచ్చి దీన్ని ఓపెన్ చేయడం అనేది మాకు ఎంతో ఆనందంగా ఉంది. యాజ్ ఒక కంపెనీ ఓనర్గా చాలా ఆనందంగా, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నా కంపెనీని సుమన్ గారు, మురళీ గారి సహకారంతో సుమన్ సార్ వచ్చి ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉందండి.